నీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందని న్యూస్ వచ్చింది నాకు చూపించలేదే అది చింపవుతుల పరిస్థితి ప్రోగ్రెస్ రిపోర్ట్ చింపవుతుల మారేసావా ఎంత ధైర్యం రా వ్యధవా ఆ మార్కులు చూస్తే నువ్వు కూడా అదే పని చేస్తావు నానా ఓహో మనకి మార్కులు ఆ లెవెల్ లో వచ్చాయా ఆ పని కాదురా ఇంకో పని చేస్తాను వ్యధవా నిన్ను నన్ను ఇదే కొడతావు కానీ అన్నీ ఇంకా కాలేజీ నుంచి ఇంటికి రాలేదు వాడినే మనవా ఏమే వాడు ఇంకా కాలేజీ నుంచి రాలేదా రాలేదు అప్పుడు ఎందుకు ఇంటికి వస్తాడు ఫ్రెండ్స్ తో లేడీస్ కాలేజ్ చుట్టూ చక్కర్లు కొట్టి అమ్మాయిలకి సైట్ కొట్టి ఆ తర్వాత గోదావరి ఈత కొట్టి వస్తాడు ఈ లోపల నువ్వేమో నన్ను కొట్టి కొట్టి అలసిపోతా అలసిపోతావు ఇంటికి చిన్న కొడుక చచ్చిన పుట్టకూడదు అమ్మ నా చిన్న కొడుక స్వేచ్ఛ అంటే ఏమిటి మీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్ళడం సార్ ఏంట్రా పెద్ద తెలిసి మాట్లాడుతున్నావు మా ఆవిడ తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవడాలు తీసి పారేస్తుంది చెప్పి కూర్చో ఏంట్రా నా అసలు పొద్దున్నే సినిమాకి టైం అవుతుంది లేవరా ఏంటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చు సార్ అంటావు ఏంటి ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపలికి పెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదు సారీ ఈజీ క్వశ్చేస్తాం చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు రేపు మీకు కూడా చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వచ్చావు ఏట్రా ఇయర్ లో నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రతిదానికి లేదు తెలియదు అంటావేంటి రాత్రితో చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావు ఏట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు కూర్చో పట్టవా ఏంట్రా కొడతావా కుట్టు కుట్టు కుట్రా కుట్టు కుట్టు ఏంట్రా కుడుతావా కుడు కొడవరా నువ్వెవరు మా ఆవిడ కదా పెద్ద రౌడివా కొడవరా అప్పుడు నేను రౌడీని కాదు సార్ కార్పెంటర్ నేను కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 అరే ఇప్పుడు మనం ఎక్కడున్నాం ఆ తెలుగు చేట్లే వద్దు చెప్పేది పాటల్లో ఎక్కడున్నాం అది ఇప్పుడు ఎవరు చెప్తారు అరే నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి సార్ స్వేచ్ఛ పొద్దున్నే లేచి బాత్ూమ్ వెళ్దాం అంటే తమ్ముడు అడ్డు ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లో నుంచి బయట రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడదాం నాన్న ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు స్టాప్ లో అమ్మాయికి సైడ్ అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు స్వేచ్ఛ వారు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది ఎక్కడ సార్ మీకు స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు మా ఆవిడ స్వేచ్ఛ నువ్వు వెళ్ళిపోరా నా కూతురు పెళ్లి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడు అంత చూస్తా గొడవ చేయకుండా నుంచి వెళ్ళిపోయి వెళ్తాం సార్ మాది అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అణిగిపోవాల్సింది మీ పెద్దలు మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు మీ పెద్దలు ఎప్పుడే అంటే ఆగరా శంకర్ శంకర్ని లలితాని ఒక్కటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్నైపు పారుద్ది బాగున్నాయా కుర్రాళ్ళు మా మంచి ఆవేశంలో ఉన్నారు ఇంతకీ నేను ఎవరో తెలుసా ఎరా డిఎస్పి గారి ఇంటికి వెళ్ళి నిశ్చిట్ తర్దం గడకొడతార్రా కుడిగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పి గారికే క్లాసులు మీకు తర్రా మీరు యారా మీరు యూత మీ చైతన్య రదచక్రాల కింద పడి మేము అప్పుడల్లాగా నలిగిపోతామా ముందా రక్తం ఎర్రలై యూరిన్ కార్తొంద నన్ను జిట్టు మొహాలకి కలర్ఫుల్ కట్రయల్ కొడనా పెళ్ళి చేయబెడ ఈ జోకీ జిప్పి

ఇదిగో దుర్గా హలో హలో ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు నేను రమ టీచర్ బంటి రోజు స్కూల్ కి రాడండి ఎందుకని వాళ్ళన్నీ పోలీసులు కొట్టారు ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా అందుకని ఇంతకీ మీరెవరు నేను అది మా నేను ఒప్పుకోనరా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అష్ట కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజీ తిరిగితే రేపే ఎందుకు పనికిరాకుండా పోతాం అవునమ్మా నేను నేనెందుకు పనికిరకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను నేనెలాగ బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతాను ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అవ్వ నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికేట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడిని అమ్మ ఒప్పుకోవట్లేదే ఫోన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నిన్ను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తాను నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ ఓ వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడు ఆ కోట్లు సంపాదించాడు కొన్ని సానియ మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పలు అయ్యారా వాళ్ళమ్మలేంట్రా ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నాను నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు గెలుచుకొస్తున్నావు ఓకే ఏ థ్యాంక్స్ అమ్మ ఐ లవ్ యూ అమ్మా యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చేవాట నా పరువు తీయడానికి కాకపోతే నీకేం వచ్చిరా ఓ ఆట పాట చెప్పవేమే వాడు వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తీస్తున్నాడు ఓహో అది ఆలడీ నిన్ను కప్పులో వేసేసాడు వేసేసాడనమాట ఇగో నేను కేవలం లెక్చర్ అన్నే కాదు వీడి తండ్రిని కూడా మన పరువు కూడా ఫస్ట్ ఒప్పుకొని అయినా నువ్వే ఒకటి ఏమ్మా పర్మేశ్వర్ నువ్వే ఇంకా నయం ఆ షర్ట్లో నేనున్నాను కాదు సరేరా నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు ఆకాశం అలలు చుక్కలు మొక్కలు సుభాష్ చంద్రబోస్ గీతా చంద్రబోస్ అట మహాత్మా గాంధీ లాంటివాడు మీరు చాలా అందంగా ఉన్నారు అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఆయనకి అన్ని అందంగానే ఉంటాయి ఎందుకంటే ఆయన బాబా సాయి బాబా బాబా అంటే బాధితుడు మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని అది లేనప్పుడు స్వర్గాన్ని రెండింటిని ఈ భూమి మీద చూసేస్తుంటారు కావేరే కావేరంటే ఈయన భార్య పేరు డోంట్ వరీ కావేరీ అంటే మా స్టూడెంట్ మీ ఆవిడ చూడండి దిగండి దిగండి మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు సిస్టర్ తో సమానం దాంట్లో మంచి సిస్టర్ చూసి నాకు సెటప్ చేయండి మేడం ఇంకో కాలేజ్ వాళ్ళు సార్ ఎవరో ఒక ఆవిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్ అలా చూడకండి సార్ డౌట్ వస్తుంది నెమ్మదిగా నెమ్మదిగా ఈ మిస్ సెటిల్ చేసుకో అంటే ఏం చేస్తా సెటిల్ చేయాలంటే మా లగేజ్ మొత్తం మీరే మొయ్యాలి సార్ హలో హలో వెల్కమ్ టు యూత్ ఫెస్టివల్ థ్యాంక్ యూ హలో లెక్చరర్ ఆడు కాదు నేను ఆడు స్టూడెంట్ లీడర్ యాదవ్ ఎందుకు పడిగినాడు ఏంట అలా చూస్తున్నారు డౌటా ఇప్పుడు నమ్ముతారా హార్టీ వెల్కమ్ సార్ హార్టీ వెల్కమ్ సార్ మీరు కూడా లెక్చరర్ సార్ ఏ సబ్జెక్ట్ కాదు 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 కాంటీన్ ఓనర్ మన్నారండి ఆ బాంజేయండి ఫెస్టివల్ గిన్నెలు సార్ నాతో కాదు రా బాయ్ బేబీ ఇదే సార్ ఇంత మందికి ఉందికి సరిపోతుంది రూమ్ ఇరుగ్గా ఉంది మందికి ఎలా సరిపోతుంది అంటున్నా నానా మన ఇటుకొచ్చింది పడుకోడారుగా పాపం ఎంత కష్టపడి అరేంజ్మెంట్స్ చేశారు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకొని ఏమండి మాకు ఈ రూమ్ సూపర్ గా నచ్చిందంతా నచ్చిందా వేరే తిరగట్లేదు పక్కన సముద్రం పైగా వైజాగ్ చేస్తాం ఫ్యాన్ తిరక్కపోతే చస్తాను అంటున్నాడు ఇద్దరం చేస్తాను అంటున్నాడు చూడండి ఎంత బాధితుందో ఆహా ఏసీ కూడా మనకి రాదా అంటే బద్రత కాలే ఓడు కరెడుపూట ఉండాలా

అసలు నీ గురించి ఏమనుకుంటున్నావురా నిన్ను నేను లవ్ చేయాలా అసలు నీ వయసు ఏంటి నా వయసు ఏంటి నీ హైట్ ఏంటి నా హైట్ ఏంటి నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చింది నీ తొక్కలో ఫేస్ ఎప్పుడు రాదు చూసుకున్నావా చంపేస్తాను జాగ్రత్త ఇంకోసారి ఏ అమ్మాయికైనా లవ్ లెటర్ ఇచ్చాడు తెలిసిందా బాక్స్ బద్దలైపోతుంది జాగ్రత్త మీది చంద్రబింబం లాంటి ఫేస్ సూర్యబింబం లాంటి ఫేస్తారని నా దగ్గర డబ్బులు దబ్బి ఆ అమ్మాయి నవ్వింది ఈ అమ్మాయి చూసింది ఆ అమ్మాయి పువ్వు చెప్పి నా చెవులకు పువ్వు పెడతారా చేసే చేతికి ఉన్న ఐదు వేలు ఒకలా ఉండవు కరెక్ట్ అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరుగా ఉంటారు కొంతమంది పొట్టిగా ఉంటారు చెప్పేదేనా అలాగే ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్ లో పెట్టాలి ఎలా ఎలాగంటే అది అదే మూడు

డైరెక్ట్ గా అమ్మాయి డైలవి చెప్తే కొడతారా మరి ఎలాగా అమ్మాయిల కయలవి చెప్పే ముందు పొగడాలి కలువ లాంటి నీ కళ్ళు కోటేరు లాంటి నీ ముక్కు దొండపండు లాంటి నీ పేదాలు ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్పాలా అవును రా నువ్వు అమ్మాయికి అమ్మాయికి మావేంటి ముద్రుడు కదా నువ్వు ఎంగా ఉన్నావు నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా నువ్వు అమ్మాయికి మీరు ముగ్గురు అమ్మాయికి అయితే ఇప్పుడు ఒక మళ్ళీ ఉండాలి బాగుంటది ఈ ముగ్గురు అనే లేక తెలియకుండా ఆ చెల్లికి నువ్వు ఐలవ్ ఇచ్చి నేను చెప్పండి ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక అన్నయ్యకి మందలు వాటింది ఒక్కన్న ముందు వాన్ని లైన్ లో పెట్టాలి నువ్వు బావు గారు మీరు ఏ బ్రాండ్ మందు అవుతారు ఏ బ్రాండ్ అయినా సరే నేను అన్న కలిసి కూర్చుని తాగుతాను నాలుగు రాజులు మీకు సోడ తీసుకురండి అలాగే ఎవరు గారు అండి అదే అండి కొడుతున్నా అదే తీసుకోండి అదే నాకు ఇంకొకసారి దానికి ఐ లవ్ చెప్పాడు అసే నువ్వు ఒకసారి అరే ఇది మంచి కసక్ మీరు ముగ్గురు దాని అన్నల్ ఐ లవ్ యూ ఏంటే ఐ లవ్ యూ చెప్తే కొడుతున్నావు ఇక నీకు ఐ లవ్ లేదు డైరెక్ట్

మీరే ఐ చెప్పండి చెప్పండి ఐ లవ్ యూ వెరీ గుడ్ వచ్చే ఇప్పుడు కాదు రేపు పొద్దున అన్న మందు కొడితే తనతో పెట్టుకోకరా ఎవడ ఐ లవ్ చెప్తే వాడితో సంబంధం పెట్టుకుంటా రాకి సంబంధం అయితే దాని పని చెప్తాను చూడు ఎక్స్క్యూజ్ మీ ఇదిగో పువ్వు తీసుకో నువ్వు ఒక్కసారి నవ్వు నువ్వే నా లవ్వు సూపర్ అదరగట్టు

ఈ ఇమా చాలా ఫాస్ట్లా జిల్లా ఓ పిల్ల నీది ఏ జిల్లా ఏంట్రా అమ్మాయిలందరూ పని పని మరి మరీ డేసిస్తున్నారు మాలో లేని నీలో ఏముందిరా బ్యాట్స్ బాల్ బ్రా కొన్ని కొన్ని యాంగిల్స్ లో మన్మధుడి కన్నా బాగుంటానని పుట్టినప్పుడు మా అమ్మమ్మ చెప్పిందిరా ఏంటి అందుకే అలా వెళ్ళి అమ్మ ఇలా టచ్ ఇచ్చి ఫీల్ మై లవ్ అంటుందిరా కావాలంటే చూసుకో ఏం జాతకం రా బాబు నీది గ్లామర్ నీ కలర్ చూసి కూడా ఎలా పడతారా వాళ్ళంతా ఇది కొంచెం పట్టుకోండి ఎందుకు చీకట్లో మీరు కనపడట్లేదు ఇది ఉంటే కాస్త హెల్ప్ అవుతుంది మాకు రావడమాయ్యా రావడమాయ్యా అలాదో శంసేంగని శంసేంగణి గెంటెత్తునా జింకా

ఏటి నిప్పులు తిరిగేస్తున్నాడు గీత బాంబరుగా మళ్ళీ అచ్చిగాడు బాణం పెట్టేసి గీటేసినాడు ఇక్కడ ఆడవాడ చిన్న కుంటాడు జ్ఞానం లేక గీటెట్టేసినాడు నువ్వు బయటకు వచ్చేస్తావా స్టాప్ పెట్టాయి బాబా పెట్టాయి బాబు ఇంద బరా బాబు నువ్వు నాశేసుకున్నావు అసలు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూడు ఎంత బాగుంది కదా ఇక్కడికి సరదాగా అలా బయటికి వెళ్దాం నేను రాను నాకు చాలా వర్క్ ఉంది లవర్స్ ఉంది కదా కాసేపు అలా ఎంజాయ్ చేసేద్దాం రా లవర్స్ అయితే మర్యాద మూడు లెక్కడి రావాలి ఒకటి రెండు

ఉండగానే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి సార్ మీరేలా చూద్దాం దాని ఉంది వదిలేండి ఊరికే అమ్మాయి నేను చూసి నవ్వుతోందిరా సార్ మిమ్మల్ని చూస్తే ఎవరికైనా నవ్వు వస్తుంది సార్ అంటే జోగా కనబడుతున్నా అది నవ్వుతో కూడి నవ్వురా కరెక్ట్ సార్ ఇప్పుడే వెళ్ళి మ్యాటర్ క్లియర్ చేసి వస్తాను అరే మీకు ప్రాక్టీస్ లో వంద మార్కులు వెళ్ళండి థ్యాంక్ యూ సార్ వెళ్ళండి రండి రా మీతో కొంచెం మాట్లాడాలి ప్లీజ్ ప్లీజ్ అక్కడ దూరంగా దిష్టిబొమ్మకి ప్యాంటు చొక్కా వేసినట్టు పొట్టిగా కుతమట్టంగా ఉన్నాడే ఆయనే మా లక్కి మిమ్మల్ని ఇష్టపడుతున్నాడు మీతో పెళ్లి జరిపించమని అభిరదేస్తున్నాడు మీరే చిన్న హెల్ప్ చేయాలి ప్లీజ్ ప్లీజ్ ఏంటది హాయ్ హై హ్యాండ్సమ్ హ్యాండ్సమా అ మీరు షార్ట్ గా ఉన్నారు చాలా స్మార్ట్ గా ఉన్నారు థాంక్యూ కానీ నేను స్పోర్ట్స్ మెన్ నే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను స్పోర్ట్స్ మా ఆ నిలబడతా స్పోర్ట్స్ మన్ నీనో మొన్న రీసెంట్ కి జరిగిన ఒలింపిక్స్ నేను కూడా వెళ్ళాల్సింది టైం లేక వెళ్ళలేదు టెల్ మీ ఆ హర్డిల్స్ జంప్ చేస్తున్న తన్ని ఓడించాలి నీ కోసం ఏమైనా చేయగలుగుతా కాకపోతే చిన్న కండిషన్ నేను పరిగెత్తుంటే నువ్వు నాకు ఎదురుగా ఉన్నావు అనుకో హండ్రెడ్ మీటర్స్ ఏంటి హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా పరిగెడతా ఓకే ఓకే లెట్స్ గో ఆల్ ది బెస్ట్ హలో నిన్నెవరో పిలుస్తున్నారు చూడు సార్ జారా సార్ సార్ మిమ్మల్ని చూసి ఇంకో అమ్మాయి నవ్వుతుంది సార్ జీవితంలో ఏ అమ్మాయి అవసరం